అందుకే మరి ఆయనకు కూడా సపోర్ట్ చేస్తారు, తెలంగాణకు రండి మీరు, మిమ్మల్ని ఎవరేం చేయలేరు, ఎందుకు ఆయన మీద కేసులు పెడుతున్నారు అంటున్నారు.
ఆ చెయ్యలేరు, ఎవరెవరైతే చెయ్యలేరు అన్నారో చేర్చి పెడతా నేను. ఆడొచ్చినాడు బరాబర్ ఒక్కొక్కరిని చెప్పు మడత పెట్టి కొట్టకపోతేనా ఇక్కడ సంధ్య కాదు, జోగిని సంధ్య అస్సలైనా కాదు. ఆ రోజు ఒక్కొక్క నా కొడుకుని చెప్పు బట్ట పెట్రోల్, అదే పెట్రోల్ నేను పోసి పెడతాను ఆ కొడుకుని. సస్త జైలు పోయిన దాన్ని కాదు, సస్త నేను చచ్చిన దాన్ని కాదు. ఈ ధర్మం గురించి ఎంత పోరాటానికైనా రెడీ నేను, అదే ధర్మం గురించి ఒకరిని చంపడానికైనా రెడీ నేను. ఏం చేసుకుంటారో చేసుకోండి బరాబర్. రాత్రి రాత్రి వచ్చి నువ్వేం బీకలేవు నన్ను, పీక్తే నా సావు ఒక్కటే చేస్తావు. సావు నేను ఒక్కదాన్ని చచ్చినా వందల మంది పుడతారు నా అసొంటోళ్ళు, వందల మంది పుడతారు. ఒక్కదాన్ని చచ్చినా సరే వేల మందిని పుట్టించైనా సరే నీ ధర్మాన్ని నువ్వు ఎన్నైతే చేస్తున్నావు అలాంటి ధర్మాన్ని నేను నాశనం చేస్తాను చూడు. ఒక ధర్మం మనం కాపాడుకుంటూ వస్తే నీ ధర్మం నువ్వు కాపాడుకుంటూ వచ్చావు కదా, అది ఏం ధర్మం నువ్వు చెప్పి చావాలి. లేకపోతే నా కొడక నా అసంటి వాళ్ళు ప్రతి ఒక్కరు నీకు ఒకటై ప్రతి ఒక్క రోజు నేను టార్చర్ పెట్టకపోతున్నా ఈ బతుకు ఎందుకు బతికాను అనుకుంటా ఒక నిమిషం నుంచి ఒక సెకండ్ సెకండ్ కుములుకుంటా చావాలి నా కొడక. అలాంటి చావు నీకు తెప్పిస్తాను నేను బరాబర్గా.
ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మీరు హండ్రెడ్ పర్సెంట్ పోరాడుతూనే ఉన్నారు. అక్కడ వచ్చింది కూడా అఘోరి కాదు, ట్రాన్స్జెండర్ కాదు అని చెప్పేసి కూడా ఆ రోజు చెప్పారు స్టార్టింగ్ రోజు కూడా.
స్టార్టింగ్ కొట్లాడింది నేను.
ఇప్పుడు కూడా మళ్ళీ అదే విధంగా కొట్లాడుతున్నారు. మీరు కేసు పెట్టిన తర్వాత మరి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా స్పందించి హైదరాబాద్ పోలీసులను కూడా అక్కడికి పంపించడం జరిగింది కేదార్నాథ్కి. మరి ఒకవేళ అక్కడ పోలీసులు అక్కడి నుంచి అరెస్ట్ చేసి ఇక్కడికి తీసుకొస్తే మీరు ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు, ఏం చేయబోతున్నారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ గవర్నమెంట్కి ఆఫ్ నేను సెల్యూట్ కొడుతున్నాను. నమస్తే అండి, పదివేల శనార్థి మీకు. నేను ఏ విధంగానైతే నేను కేసు పెట్టానో ఆ విధంగా మీరు హెల్ప్ చేస్తే మాత్రం ప్రతి ఒక్క ధర్మానికి మీరు కాపాడిన వాళ్ళు అవుతారు. కానీ వాడు వచ్చినాక మాత్రం ఆపోజిట్గా ఏమైనా చేస్తే మాత్రం ప్రతి ఒక్కరు మళ్ళీ ఒక్కటైపోయి అదొక వైరల్ కాదు, ఒక ప్రళయం అయిపోద్ది. ఆ రోజు ఒక ప్రళయం అయ్యి ప్రతి ఒక్క కమ్యూనిటీ ఒకటైపోయి వాడిని శిక్షిస్తారు. అది ఒక గవర్నమెంట్ కూడా ఆపలేదు, అంత పెద్ద శిక్ష అనుభవిస్తారు. ఈరోజు నేను కేసు పెట్టి ఒక గవర్నమెంట్ నుంచి హెల్ప్ కావాలని చెప్పేసి ఒక ధర్మంగా మనం కొట్లాడుతున్నాను. ఒక ధర్మం గురించి ఏ గురించి అయితే కొట్లాడుతున్నా ఆ ధర్మం కాపాడండి. అదే గవర్నమెంట్ నిలబెట్టిన దానివల్ల మేము సత్యాంత దారికి ఆ గవర్నమెంట్కి నేను సెల్యూట్ చెప్పుకుంటూ పాద చాకరీ చేసుకుంటాను. ఎందుకనంటే ఒక ఆడపిల్ల ఈరోజు బయటికి వెళ్ళాలంటే ఎంత బాధపడుతున్నా వాళ్ళ అమ్మ నాన్నకు తెలుసు.
ఎస్.
ఒక ఆడపిల్లని ఒక ఆడపిల్లని ఇస్తే ఒక ఆడపిల్ల ధైర్యంగా ఉంటుంది కదా అని పంపిస్తారు. కానీ ఈరోజు ఒక ఆడపిల్ల ఆడపిల్లనే ఇట్లా అని చెప్పేవాడు తప్పుడు ఉద్దేశాన్ని పుట్టించాడు. ఒక తల్లి పిల్ల బయటికి పోతే ఒక విలువ ఉండేది, కానీ ఈ రోజు ఒక తల్లి పిల్ల కూడా ఇజ్జత్ కాపాడకుండా చేసేసారు. అలాంటి అన్యాయం చేసిన వాడిని మాత్రం ఇడిచిపెట్టకండి. మా గురించి ఇడిచిపెట్టండి. మేము చనిపోయినా కానీ ఏ ట్రాన్స్జెండర్ చనిపోయినా కానీ ఎవరు పట్టించుకోరు, కానీ ఒక ఆడపిల్లల గురించి అంటే పట్టించుకోండి. మా బతుకులు ఎట్లయినా నాశనం అయిపోయాయి. ఎప్పుడైతే మేమైతే ట్రాన్స్ కమ్యూనిటీలో కలిసామో ఆ రోజే మా బతుకులు నాశనం అయిపోయాయి. మేము చనిపోయినా కానీ మాకు ఎవరు హెల్ప్ చేయరని మాకు అర్థమైపోయింది. కానీ మేము కొట్లాడిన దానికన్నా హెల్ప్ చేయండి ప్లీజ్.
ఓకే, మీరు మంచి మాట చెప్పారక్క, ఖచ్చితంగా కూడా. ఎందుకంటే మీ బాధ కూడా మీరు తెలియజేసుకుంటున్నారు. కానీ ఈ విషయానికి వస్తే మీరు పోరాడుతున్నారు, మీ తరఫున కొంతమందే పోరాడుతున్నారు. మీ కమ్యూనిటీ నుంచి అంటే కమ్యూనిటీ అనడం అది కరెక్ట్ కాదు, కానీ మీ శివశక్తులు, జోగినీలు, ట్రాన్స్జెండర్స్ ఎంతమంది అవుతున్నారో ఎందుకు అందరు కూడా స్పందించడం లేదు? చాలా పెద్ద పెద్ద వాళ్ళే స్పందించడం లేదు. అంటే ఇది మేము లెక్కలోకి తీసుకోమంటున్నారా లేకపోతే ఎట్లా అనేది కూడా?
అమ్మ లెక్కలోకి తీసుకోవడం అని కాదు, ఒక మాట వినండి. ఎవరికైనా కానీ ఇవాళ ఇంట్లో ఒక నలుగురు ఉన్నారంటే నలుగురు కష్టపడితే కూడా ఇల్లు వెళ్తలేదు. అలాంటిది వాళ్ళ లైఫ్లలో చాలా మటుకి కష్టాలు ఉన్నాయి. ప్రతి ఒక్క ట్రాన్స్జెండర్ లోపల కష్టాలు ఉన్నాయి. అంటే మీరు నిమ్మలంగా ఉన్నారా అక్క అంటే కాదు, నేను కూడా కష్టపడుకు, నాది కూడా రెంట్ హౌసే అమ్మ, నేను కూడా కిరాయికుండా బతా.
నిజం
కానీ ఇప్పటి వారికి చాలా మంది అఘోరి రియల్ అని చెప్పేసి ఎవరు ముంగట రాలేదు. కానీ చూస్తుంటే ఇప్పుడు నేను ఒకరిని ఒకరిని మీడియాకి నేనే పిలుచుకురావడం చేయడం వల్ల ప్రతి ఒక్కరు ఇప్పుడు బయటపడుతున్నారు.
ఎస్
ఇంకా ఇలాంటి చాలా బయటపడి రేపటి నాడు వైరల్ కన్ఫర్మ్ అవుతుంది. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా సైలెంట్గా ఉంది. ఎందుకనంటే మా జోగిని వ్యవస్థ నుంచి నేను ఒకదాన్ని అయితే ముంగటికి వచ్చి కేసు పెట్టాను కదా, గవర్నమెంట్ ఏం చేస్తుంది అని చెప్పి వెయిట్ చేస్తారు.
ఎస్
గవర్నమెంట్ అయితే ఏం చేయలేని నాడు ప్రతి ఒక్కరు ఒకటే ఆ రోజు బయటికి వెళ్తారు. ఇప్పుడు వెయిట్ చేస్తున్నది కూడా గవర్నమెంట్ ఏం చేస్తుందని చూడడానికి మాత్రమే వెయిట్ చేస్తున్నారు.
బయటికి వెళ్తారు.
ఎందుకనంటే ప్రతి ఒక్కరు వచ్చి లొల్లి చేసుడు కాదు మా దాంట్లో, ఒక పద్ధతిగా పోయాము, ఒకరు పెట్టారా వారి నుంచి ఏదైందో చూస్తారు, తర్వాతనే ఒకటై మాట్లాడతారు.
ఓకే
ఇప్పుడు నేను కేసు పెట్టాను కాబట్టి అందరు వెయిట్ చేస్తున్నారు. నాకు ప్రతి ఒక్కరు కాల్ చేసి చెప్తున్నారు, నువ్వు కేసు పెట్టింది నయమైంది, మనం ఒకరు మన స్టెప్ నువ్వు ముంగటేసావు, పెద్దవాళ్ళ స్టెప్ నువ్వు ముంగటేసావు అంటే పెద్దది చిన్నది కాదు ఒక స్టెప్, మన న్యాయం గురించి మనం కొట్లాడడం.
okay yes yes
అమ్మ ఒక ట్రాన్స్జెండర్ జోగిని వ్యవస్థ శివశక్తులకు అందరికి ఒకటే మాట చెప్తున్నాను అమ్మ, ఈ మాట అన్నాను తప్పుగా అనుకోవద్దు. ఎంత ఆడవాళ్ళ గురించి కొట్లాడినా ఏదైనా కానీ మన బతుకు మనకున్నది అని చెప్పి మీరు బాధపడుతున్నారు. కానీ ప్రతి ఒక్కరు మనం హెల్ప్ చేస్తేనే ఈ ధర్మం అనేది నడుస్తుంది. ప్రతి ఒక్క ఆడ మొగ కాదు, మన వాళ్ళంటి వాళ్ళు కూడా ఉన్నారు, మన వాళ్ళ మన వాళ్ళ సొంటోళ్ళు కొట్లాడితేనే ఈ ధర్మం గెలుస్తుంది.
yes
రేపన్నాడు ఒకళ్ళు వేలెత్తి చూపకుండా నేను కొట్లాడుతున్నాను. అదే విషయంలో ప్రతి ఒక్కరు హెల్ప్ చేస్తున్నారు. ఇప్పుడు ఒక్కొక్కరుగా ప్రతి ఒక్కరు ఒకటయ్యి మనం ఐకమత్యంగా ఉండి కొట్లాడదామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
చివరిగా ఒక మాట అక్క, ఏం లేదు. ఎందుకంటే ఇప్పుడు ఆ ఈ శ్రీనివాస్ కావచ్చు, అలాగే వర్షిణి కావచ్చు, ఆ వాళ్ళిద్దరికి సపోర్ట్ చేస్తున్న కొంతమంది మిమ్మల్ని కేసు వెనక్కి తీసుకోమని చెప్పేసి కూడా ఇప్పుడు మీడియా ముఖంగా అంటున్నారు. వాళ్ళేమో రీల్స్ పరంగా కూడా అంటున్నారు. ఏం చక్కగా మరి ఇలా తనకు సపోర్ట్ చేస్తున్న వాళ్ళకి ఏం చెప్తారు? మిమ్మల్ని కేసు వెనక్కి తీసుకోండి లేకపోతే చచ్చిపోతామని బెదిరిస్తున్న శ్రీనివాసు వర్షిణీలకి చివరిగా ఏం చెప్పదలుచుకున్నారు?
కుక్కలు అరుతున్నాయని నేను పట్టించుకోనమ్మా. నీకు రోడ్డు మీద కుక్కలు అంటావి, కుక్కలు అరుతున్నాయని నేను పట్టించుకోను అసలు. నా ధర్మాన్ని గురించి నేను కొట్లాడుతున్నా. ఇప్పుడు ఆయన చెప్తున్నా, నేను కేసు వాపస్ తీసుకోను, నేను గవర్నమెంట్ నుంచి నేను కొట్లాడుతున్నాను, నా న్యాయం నేను కొట్లాడుతున్నాను. అన్యాయంగా అయితే పోతున్నాను, ఒక న్యాయపరంగా పోతున్నాను. న్యాయపరంగా పోయినప్పుడు నన్ను ఆపే శక్తి ఎవరికి లేదు. నేను అన్యాయంగా పోతున్నాను పాయింట్ ఆఫ్ చేసి మాట్లాడండి, నేను న్యాయంగా పోతున్నప్పుడు నన్ను పాయింట్ ఆఫ్ చేసి మాట్లాడే హక్కు లేదు. అదే హక్కు మీకు ఉంటే మాత్రం డైరెక్ట్గా వచ్చి నాతో మాట్లాడి దమ్ముంటే.
కానీ ఇలాంటి అలాంటి మాటలు ఎవరైతే మాటలు మాట్లాడుతున్నారో మర్యాద దక్కదు. రేపటినాడు ఒక్కొక్కరికి మాత్రము సమాధానం ఇవ్వాల్సి వస్తుంది, గుర్తుపెట్టుకొని. రెండు రాష్ట్రాల వాళ్ళకి మీరు సమాధానం ఇవ్వ జరుగుతుంది, అది మాత్రం తెలుసుకొని మాట్లాడండి. నిన్న ఒక పిల్లగాంది నేను వీడియో చూశానమ్మా. అయితే నాకు ఆ పిల్లగాడు ఏమంటున్నాడంటే, వర్షిని పెళ్లి చేసుకుంది కానీ అఘోరి పెళ్లి చేసుకుంటున్నప్పుడు వద్దొద్దన్న బలిమికైతే చేసుకోలేదుగా అది అని అంటున్నాడు.
అవును.
అరే నా కొడక, నీకు చూసో పద్నాలుగు పదిహేను ఏళ్ళు లేవురా, నీకు ధర్మాల గురించి ఏం తెలుసురా నా కొడక? నీకు పోర పొట్ట కానీ గిత్తత్తున్నావు బతుకు. ఈ ధర్మాలలో ఒక ఆడపిల్ల ఇజ్జత్ ఉంది, ఆడపిల్ల ఇజ్జత్ తెలుసుకోరా నా కొడక. గింత గింత పోరలతో వీడియోలు తీపిచ్చి పెడుతున్నారమ్మా.
అవును.
ఆడు మాట్లాడుతున్నాడు, శ్రీవర్షిని వద్దొద్దు అంటుంటే మాత్రం అఘోర పుస్తక కట్టలేడు కదా, అఘోర ఏంది తప్పు అని మాట్లాడుతున్నాడు. అరే అఘోర తప్పు ఏందని అంటే, ఓ ట్రాన్స్జెండర్ కమ్యూనిటీ లాగా మారి ఒక దేవుని పేరు మీద ఉండి నాకు పెళ్లి లేదు పేరంట లేదు అని మాట్లాడు, పుస్తక ఎట్లా కట్టిండ్రా? వాడిని పాయింట్ అవుట్ చేసి మాట్లాడరా నా కొడక. వాడిని ఎవడెవడైతే హెల్ప్ చేస్తున్నా నా కొడక, వానికి ఒక్కొక్కరికి చెప్తున్నా, కోసి కారం పెడతా నా కొడకలకు ఒక్కొక్కరికి, ఒక్కొక్క కొడుకని నరుకుతే నా కొడుకు నాలుగు ముక్కలు కావాలి, అలా నరుకుతా నాకు తిక్కలేసింది అనుకో. బిడ్డ తెలంగాణ వాళ్ళం కుల్లా మాట్లాడేది, రేపనాడు ఎక్కువ తక్కువ నరకని గుర్రాడి సావని గుర్రాడి బిడ్డ. మేము గుర్తు పెట్టుకోండి, మేము కొట్లాడుతున్నామని సైలెంట్ గా కొట్లాడుతున్నామని మా మీద విర్ర వీగారా చెప్పు మట్టుతో పెట్టి ఏడేడు సార్లు కొడుతున్నా ఆ కొడకల్లారా మిమ్మల్ని. ఏదో న్యాయం న్యాయం గురించి మేము కొట్లాడుకుంటా ఒక న్యాయంగా పోతున్నాను. మూసుకొని మీకు న్యాయం ఏందో ధర్మం ఏందో దాని గురించి కొట్లాడండి. అన్యాయంగా మా గురించి కొట్లాడుతున్నాడు చూడు, ఆరు మర్యాద దక్కదు నా కొడకల్లారా. మీకు చూసుకొని మాట్లాడండి, ఏదన్నా సమాజం గురించి తెలుసుకొని మాట్లాడండి, బయట ఏమైంది అది తెలుసుకొని మాట్లాడండి నా కొడక. ఇలా వైరల్ కానీ ఆపోజిట్ మాకు ఆపోజిట్ మాట్లాడితే ఎవ్వడు అనుకోడు, ఎవ్వడానికి మాకేం చేసి పెట్టేది లేదు. సత్యంత వరకు దేవుని పేరు మీద ఉండేటోళ్ళం, ధర్మం గురించి కొట్లాడేటోళ్ళం, ధర్మం గురించి కొట్లాడి వస్తాం కానీ అసలు వాళ్ళు అస్సలు ఉనికి చావం మేము. బరాబర్ ఎట్లయితే కొట్లాడుతూ ఒంటరి పోరాటం స్టార్ట్ చేశాను, నేను ఎవరినో చూసుకొని స్టార్ట్ చేయలే నాన్న. స్టార్టింగ్ అఘోరి డూప్లికేట్ అని చెప్పింది నేను. ఏం చేసుకుంటే చేసుకో బరాబర్.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.